నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
అలాగే మా రాష్ట్ర కోశాధికారి గిరిజన మోర్చా మా అన్న కృష్ణ రాథోడ్ అన్న, అలాగే మా ఎస్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ రాథోడ్, అలాగే ఇటీవల కాలంలో మొన్ననే కారేపల్లి మండలం నుంచి జాయిన్ అయినటువంటి మాజీ ఎంపీటీసీ వీరు నాయక్ గారు పాల్గొంటున్నారు. కొన్ని రోజుల క్రితం మనం చూసుకున్నాము, బీజేపీ పార్టీ కండువా వేసుకున్నా, బీజేపీ పార్టీ గురించి మాట్లాడినా నవ్వుకునేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు. కానీ పరిస్థితి ఈరోజు 30 రోజుల నుంచి మేము మా బంజారా తాండాల్లో ప్రచారానికి వెళ్తుంటే మా బంజారా సోదర సోదరిమణులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి మేము బీజేపీని ఖచ్చితంగా గెలిపిస్తామంటున్నారు. దానికి ముఖ్యమైన కారణాలు చాలా ఉన్నాయి. ప్రధానమైన కారణం మాకు బలమైన అభ్యర్థిని ఖమ్మంకి ఇవ్వడం. వారు మమ్మల్ని మీరు తండాల్లో ప్రచారం చేయండి, బంజారాలు మన బీజేపీ సిద్ధాంతాలకు చాలా దగ్గరగా ఉంటారు, వారిని మీరు ఓట్లు 1కి 2 సార్లు అభ్యర్థించండి అని చెప్పి తండాల్లో ప్రచారానికి వెళ్ళమంటున్నారు. వారి యొక్క పూర్తి సహకారం మా పార్టీకి అలాగే ఓటర్లకు ప్రజలకు అందరికీ కూడా ఉంటుందనే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ ప్రచారాన్ని సాగిస్తున్నాము. ఒకవైపు ఈ విధంగా మేము భారతీయ జనతా పార్టీ అతి వేగంగా తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటూ ఉంటే, ఒకవైపు కాంగ్రెస్ ఎవరైనా ఒక పార్టీ అవినీతి చేసిందనో అభివృద్ధి ఏమి చేయలేదనో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పి చెప్పడం నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. మోదీ గారు చెప్తున్నారు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రాజ్యాంగాన్ని నేను పరిరక్షిస్తాను, రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ని నేను పరిరక్షిస్తాను, అవసరమైతే ఎస్టీలకు రిజర్వేషన్ని పెంచుతానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మరి మేము ఏదైతే అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగిందో అక్కడి నుంచి బంజారా అందరూ కూడా అత్యంతలను స్వీకరించి మేమంతా కూడా బీజేపీకే ఓటు వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి మాకు ఎస్టీలకు ముఖ్యంగా విద్య కోసం కానీ ఐఐటి ఎన్ఐటీలు చూసుకుంటే మా విద్యార్థులకు, బాలికలకు ముఖ్యంగా చదువుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ విధంగా మేక్ ఇన్ ఇండియా కానీ, స్టార్టప్ ఇండియా కానీ ఏదైనా సంక్షేమ పథకాలు ఊళ్ళల్లో అందుతున్నాయంటే అది బడుగు బలహీన వర్గమైనటువంటి మా లంబాడి ప్రజలకు అందుతున్నాయి. అంటే ఎక్కువగా భారతీయ జనతా పార్టీ ద్వారా లబ్ధి పొందుతుంది ఎవరు అంటే మా ఎస్టీ లంబాడీలు. కాబట్టి ప్రజలకు కూడా ఒక రకమైనటువంటి వాతావరణం, ఒక రకమైనటువంటి అవగాహన వచ్చేసింది. మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటు వెయ్యము అని చెబుతున్నారు. బీఆర్ఎస్ ఎలాగో లేదు, వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి రాష్ట్రంలో చూస్తే ఒక లంబాడి సామాజిక వర్గం నుంచి ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. అంటే మాకు దక్కుతున్నటువంటి గౌరవం, లంబాడీలకు దక్కుతున్నటువంటి గౌరవం కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదని ప్రజలు చెబుతున్నారు మాతో. కాబట్టి ఒక మంచి వాతావరణం ఏర్పడ్డది. ఆ వాతావరణంలో మేము ఖమ్మంలో కూడా దేశంలో గెలుస్తున్నాము, ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మా బంజారా సమాజం మొత్తం కూడా, యావత్ బంజారా సమాజం మేధావులు అందరూ ఇప్పుడు చదువుకొని మంచి మంచి స్థాయిలో ఉన్నటువంటి మా బంజారా సమాజం కూడా ఆలోచించేటువంటి శక్తి కలిగినటువంటి మా బంజారా సమాజం ఒకప్పుడు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకర్గా చూసింది, కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసింది లంబాడీలను. కానీ ఈరోజు మేము లంబాడీలందరం కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి తాండ్ర వినోదరావు గారి వైపు ఉన్నాము. ఇక్కడ తాండ్ర వినోదరావు గారు గెలుస్తున్నారు, అందులో లంబాడీల యొక్క పాత్ర ముఖ్యం. కాబట్టి మా మీడియా మిత్రుల ద్వారా, ఈ వేదిక ద్వారా మా బంజారా లంబాడీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం లంబాడీల యొక్క పాత్ర ముఖ్యం. కాబట్టి మా మీడియా మిత్రుల ద్వారా, ఈ వేదిక ద్వారా మా బంజారా లంబాడీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం కూడా ఎలాగో ఇక్కడ బీజేపీ గెలుస్తుంది, మనందరం కూడా భారీ మెజారిటీతో తాండ్ర వినోదరావు గారిని, బీజేపీ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
ఈరోజు అన్నగారు ఇప్పుడే చెప్పారు. మా గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు రవి రాథోడ్ గారు పూర్తిగా వివరించారు. భారతీయ జనతా పార్టీ ఖమ్మంలో ఎందుకు గెలుస్తుంది, గెలిచే అవకాశం ఎందుకు ఉన్నదని దాని మీద నేను నా యొక్క వివరణ ఇద్దాం అనుకున్నాను. లంబాడీలను కావచ్చు, కంప్లీట్ ట్రైబ్ సెక్షన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే చూసింది. కానీ ఈరోజు ట్రైబల్స్లో కూడాను మంచి ఎడ్యుకేషన్ వచ్చేసింది. అందరూ ఏం చూస్తున్నారంటే వాళ్ళ ఇళ్లలో ఏం జరిగింది, ఎవరిని గెలిపించడం తర్వాత సంగతి. మనం గెలవాలి, మనం నిలబడాలి, మనం బ్రతకాలి, మన పిల్లలు చదువు చదవాలి, మనకు కొంత ఆదాయం రావాలి, మన పంటలు బాగుపండాలి, మనం పండించిన పంటకి ధరలు రావాలి, సో మన పిల్లలకి పెళ్లి చేయాలి. ఇవన్నిటినీ చూడగలిగినటువంటి ఎవరైనా వ్యక్తి ఉండాలి. అదే ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అందరూ పాలించలేరు. పాలించే ఒక వ్యక్తిని మనం ఎన్నుకుంటాం. ఆ ఎన్నుకోబడిన వ్యక్తి తన కోసము దేశాన్ని వాడుకుంటున్నాడా, లేక దేశం అభివృద్ధి కోసం, దేశం కోసము తనకు ఏదైనా త్యాగం చేస్తున్నారా? మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకుంటే కేవలం ఒక కుటుంబం కోసం అన్ని వర్గాల వాళ్ళని, not for tribals అండి, అన్ని వర్గాల వాళ్ళని వాళ్ళ యొక్క సెల్ఫ్ కోసం అన్ని వర్గాల వాళ్ళని వాడుకొని ఈరోజు ఇప్పుడు దాకా మనుగడ సాగించారు. ఇది ఎంతకాలం 55 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు పబ్లిక్ అందరికీ వాళ్ళకి అవేర్నెస్ వచ్చేసింది. ఎవరు దేశం కోసం పనిచేస్తున్నారు, ఎవరు వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం పనిచేస్తున్నారు. మోడీ తీసుకోండి, యోగి గారిని తీసేసుకోండి, అమిత్ షాజీని తీసేసుకోండి, వాళ్ళు దేశం కోసం త్యాగం చేస్తున్నారు. వాళ్ళు దేశ ప్రజల్ని మభ్యపెట్టుకొని చేయట్లేదు. ఇది అందరికీ అవగాహన వచ్చేసింది. కాంగ్రెస్ అనగానే కరప్షన్, మళ్ళీ ఛాన్స్ ఇస్తామా? 55 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమిటి? ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగింది? 8% ఇన్ఫ్లేషన్ ఉంది, ఇవాళ 6% వచ్చింది. మన దేశంలో మనకున్నటువంటి మార్కెట్ ఏ రకంగా చూసుకున్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ 86,000 రూపాయలు. కానీ 2014లో ఈరోజు దాదాపుగా 1,76,000కి వెళ్ళిపోయింది. మన దేశంలో డెవలప్మెంట్ రావాలంటే ముఖ్యంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ముడి చమురు కావచ్చు, ముడి సరుకులు బయట నుంచి రావాలి. సముద్ర మార్గంలో వస్తాయి మంది. మన దీవి కాబట్టి, మన దీవి కాదు, మనది మన చుట్టూ సముద్రం ఉంది, మనకు మూడు వైపులా మన సముద్రం ఉంది. ఈ మూడు వైపులా సముద్రం ఉండబట్టి మనకు ముడి సరుకు బయట నుంచి రావాలంటే కనెక్టివిటీ కావాలి. వచ్చిన సరుకు అక్కడ దిగగానే మళ్ళీ సిటీ సెంటర్కి, అక్కడ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వాలి. మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ దాన్ని మళ్ళీ సిటీలోకి వెళ్ళగలగాలి, మళ్ళీ దాన్ని అమ్మగలగాలి, వస్తు రూపంలో మారాలి. ఈ అన్నిటికీ కనెక్టివిటీ కావాలి. కనెక్టివిటీ అయితేనే ప్రొడక్టివిటీ డెవలప్ అవుతుంది. ప్రొడక్టివిటీ డెవలప్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఎకానమీలో స్పర్ అవుతుంది. ఈ కామన్ సెన్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వరకు ఎప్పుడు చేయలేదు.